ముందుకు తీసుకొచ్చింది చింత చిగురుతో కురులు రాలకుండా అందంగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉండాలంటే ఈ విధంగా చేయండి. ఓకే, చింత చిగురుతో చింత చిగురులు దొరికినప్పుడు ఎండబెట్టుకోండి. దానికి సమంగా గోరింటాకు తీసుకోండి. చింత చిగురు గోరింటాకు సమభాగాలుగా తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు శనగపిండి కలిపేసి బాగా నీళ్ళల్లో ఐరన్ బాండీలు బాగా కలిపేసి రాత్రి పెట్టేసేయండి. నైట్ పెట్టేసేసి మార్నింగ్ టైంలో కొబ్బరి నూనె తీసుకొని గోరువెచ్చగా వేడి చేసుకొని తలకు బాగా మసాజ్ చేసిన తర్వాత, ఇది చెప్పింది మసాజ్ చేసిన తర్వాత ఇది గోరింటాకు పేస్టు, చింత చిగురు పేస్ట్, హాఫ్ చెంచా శనగపిండి మొత్తం కలిపి జుట్టుకు పెట్టండి. నలభై యాభై నిమిషాల తర్వాత జుట్టుకు అలాగే ఉంచేసుకొని షవర్ క్యాప్ పెట్టేసుకోండి. ఆరిపోకుండా డ్రై కాకుండా షవర్ క్యాప్ పెట్టేసుకొని తర్వాత మీరు హెడ్ బాత్ చేసుకోండి. చేసుకుంటే దీనివల్ల జుట్టు బాగా అందంగా తయారవుతుంది, హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, జుట్టు బాగా పొడవుగా పెరుగుతుంది. చూసారు కదా ఎంత సులభంగా ఉన్నదో. అదేవిధంగా నెలకు మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేయండి, డైలీ చేయకూడదు ఇది. పదిహేను రోజులకు ఒకసారి ఈ ప్రయోగం చేయండి, హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇంకా జుట్టు రాలుతూ ఉంటే ఇది బాబా రామ్దేవ్ బాబా గారు యోగాలందరికీ ఇట్లా అట్లా అందరికీ తెలుసు, బస్సులో పోతుంటే కూడా ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉంటారు. బాగా జుట్టు రాలుతుంది కదా అనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ సేపు చేశారంటే ఉన్న జుట్టు కూడా రాలిపోతుంది సుమా. ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువసేపు చేయకండి. అలా రోజుకు రెండు పూటలు మూడు పూటలు కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు ఇది చేసుకోండి. మనకు ఇక్కడ ఎండోక్రైన్ గ్లాండ్ ఉంటుంది. ఇక్కడ త్రీ ఫింగర్స్ ఇక్కడ పెడితే ఇక్కడ ఎండోక్రైన్ గ్లాండ్ ఉంటుంది. ఈ భాగంలో ప్రెషర్ చేయండి. ఇది కిడ్నీకి సంబంధించింది. ఎండోక్రైన్ గ్లాండ్ వల్ల కూడా ప్రాబ్లం హెయిర్ ఫాల్ అవుతుంది, కిడ్నీలో ప్రాబ్లం ఉన్నా కానీ. ఎండోక్రైన్ గ్లాండ్ దగ్గర కూడా ప్రెషర్ చేసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కూడా రెండు చేతులకు ప్రెషర్ చేసుకోండి. రోజు ఒక నువ్వు లడ్డు నువ్వుల లడ్డు తీసుకోండి. ఎందుకంటే మన కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా, షాంపూల వల్ల కూడా హెయిర్ ఫాల్ ప్రాబ్లం అవుతుంటుంది. కాబట్టి నువ్వుల లడ్డు రోజుకు వీలవుతే రోజు కానీ, వారంలో రెండు మూడు కానీ మీ స్తోమతను బట్టి అన్నీ మనకు దొరుకుతాయి మార్కెట్లో. స్వగృహ ఫ్రూట్స్లో దొరుకుతుంది, లేదా అమ్మకి చెప్పి చేపించుకోండి. చేపించుకుని తినడం వల్ల కాల్షియం బాగుంటుంది. భాస్వరం, ఫాస్ఫరస్, కాల్షియం రెండు బెల్లము నువ్వులు కలుస్తున్నాయి కాబట్టి మీ జుట్టు కూడా బాగా హెయిర్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్. జై ఆయుర్వేదం.